Hi, welcome back to Medhansh Official and welcome back with another vlog. చూసేసారు కదా thumbnail and saree collection. And first అయితే ఈ శారీ ఇదైతే ఇప్పుడు తెలుసు కదా, డోలా సిల్క్. మొత్తం ఇప్పుడు డోలా సిల్క్ ఫ్యాషన్ నడుస్తుంది ట్రెండింగ్లో. సో డోలా సిల్క్ శారీ ఇదైతే ఆన్లైన్లో మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. మా మమ్మీ సెలెక్ట్ చేసుకుంటే శారీ అయితే ఎంత బాగా వచ్చిందంటే worth of money five hundred రూపీస్కి ఇంత మంచి క్లాత్ అయితే బాగుందంటే చూడ్డానికి పట్టులాగా ఉన్నా కూడా క్లాత్ అయితే మెత్తగా ఉంది. అండ్ చూడండి కొంగు అయితే అట్లా వచ్చింది. అండ్ బ్లౌజ్ పీస్ అయితే బార్డర్ కలర్లో ఉంది కదా, అక్కడ చుక్కలు చుక్కలు ఆ టైప్లో వచ్చేసింది. శారీ అయితే సూపర్ ఉంది, డోలా సిల్క్ మల్టీ కలర్ శారీ. అండ్ ఇంకా ఈ శారీ అయితే ఇది నా ట్వం చిన్నోడి ట్వంటీ ఫస్ట్ అంటే మేధాన్షిది ట్వంటీ ఫస్ట్ అప్పుడు మా ఆడపడుచు నాకు పెట్టిన శారీ. అంటే మా మమ్మీకి పట్టు శారీ పెడితే అది నాకు వద్దని చెప్పేసి నాకు ఇచ్చి మేము ఎక్స్చేంజ్ చేసుకున్నాం అన్నట్టు శారీ. ఇంకా మా మమ్మీ అయితే ఇంతవరకు కుట్టించుకోలే. అదైతే బ్లౌజ్ పీస్ సో సాఫ్ట్గా మెత్తగా ఉంది. అదైతే కొంగు పళ్ళు వచ్చేసింది. మెత్తగా అంటే మెత్తగా ఉంటుంది శారీ అయితే బాగుంది కదా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా మా వాడైతే పక్కన ఆయన పని అయినా చేస్తుండు, నేను నా పని నేను చేస్తా అంటే. సో శారీ అయితే క్లాత్ అయితే క్లాత్ పర్పస్ అయితే సూపర్ ఉంది. సో ఇంకా ఇదైతే ఈ శారీ అయితే దాని పేరేంటో నాకు తెలియదు కానీ ఒక రఫ్ క్లాత్, రఫ్ ఉంటుంది క్లాత్, లైక్ పట్టులాగానే ఉంటుంది. ఇదైతే మా అన్నయ్య పెళ్ళికి, మా సాయన్న పెళ్ళికి అయితే పెట్టాడు నాకు. అంటే నేను మా అక్క సేమ్ సేమ్ తీసుకున్నాం అప్పుడు మనీ ఇస్తే. సో ఇదైతే ఇంకా శారీ ఒకవేళ ఉంటే పిక్చర్స్ ఉంటే అయితే నేను కట్టుకున్న పిక్చర్స్ ఉంటే అయితే ఏమన్నా ఉంటే అయితే యాడ్ చేస్తాను. ఫస్ట్ కట్టుకున్న డోలా సిల్క్ తోటి అయితే నేను రీల్ చేశాను చూడండి. అండ్ ఇది ఇంకా ఇది అది అప్పట్లో వచ్చింది కదా, దీని పేరు నారాయణ పట్టు, నారాయణ పట్టు శారీ. సో నారాయణ పట్టిలో పట్టులో కలంకార్ మోడల్ వచ్చింది. నాకు కలంకార్ రాలే, నార్మల్గా బార్డర్ వస్తుంది. మమ్మీ దానికైతే కలంకార్ పట్టు వచ్చింది. సో ఇది మేము అప్పుడు ట్రెండింగ్ టైంలో అయితే తీసుకున్నాం. ఇంకా దానికైతే బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, మెరూన్ కలర్ విత్ నారాయణ పట్టు బార్డర్ తోటి. సో ఇది కూడా సాఫ్ట్గా ఉంది క్లాత్. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ అంతే, ఫైవ్ హండ్రెడే పడింది అప్పుడు, ఫోర్ ఫిఫ్టీ అనుకుంటా. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాం. సో ఇంకా ఇదైతే నా పెళ్ళి శారీ, అంటే నా పెళ్ళికి అమ్మ కట్టుకున్న శారీ, కాళ్ళు కడిగే చీర అంటారు కదా అది. సో ఇది చూడండి ఎంత బాగున్నదంటే నా పెళ్ళి చీర కన్నా మా అమ్మ కాళ్ళు కడుక్కు కడిగే చీరే బాగుంది. చాలామంది కూడా అన్నారు ఈ కమెంట్ అయితే, ఇది నువ్వు కట్టుకొని అది మీ మమ్మీ కట్టుకుంటే బాగుండని, అంటే అంత బాగా లుక్ వచ్చింది అన్నమాట శారీలో. సో ఒకసారి పెళ్ళి వ్లాగ్ ఉంటే, పెళ్ళి వ్లాగ్స్ ఉన్నాయి కదా, ఒకసారి వెళ్ళైతే చూడండి. నా శారీ మా మమ్మీ శారీ లుక్ అయితే అంత పర్ఫెక్ట్ ఉందన్నమాట. సో కొంగు చూడండి, పళ్ళు అలా వచ్చేసింది.
మొత్తం గోల్డెన్ పింక్లో మిక్స్లో వచ్చేసింది అనమాట. గోల్డెన్ బ్లౌజ్, దానికి పింక్ బ్లౌజ్ బార్డర్ కలర్లో. అప్పుడు మగ్గం వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించాను. ఇంకా మా వాడైతే ఎంత బిజీగా ఫోన్ చూస్తున్నాడో. ఈ జనరేషన్లో పిల్లలకి ఫోన్లు బాగా అలవాటు అయిపోయినాయి. అందులో మా వాడు కూడా ఒకడు. ఇంకా ఇదైతే ఇదైతే నా ఫేవరెట్ శారీ. నాకు ఇందులో బ్లూ కలర్ ఉంది. నేను రీల్స్ కూడా చేశాను. సో మా వాడు సర్కస్లు చూడండి, ఇక చూడండి ఆయన సర్కస్లు చేస్తాడు. సో ఇదైతే నాకు, మా ఆడబిడ్డకి, మా అమ్మకి ముగ్గురికి ఉంది. మా ఆడబిడ్డ వాళ్ళు అయితే ఇళ్ళకు గృహప్రవేశం అప్పుడు మా అమ్మకి పెట్టింది మా ఆడబిడ్డ. సో శారీ అయితే వంకాయ కలర్లో సూపర్ బార్డర్ విత్ సిల్వర్ కలర్లో. ఇంకా పళ్ళు అయితే బాగా వచ్చింది, అంటే కొంగు. ఇంకా బ్లౌజ్ కూడా సిల్వర్ కొంగు లాగానే వస్తుంది. అక్కడ ఉంది చూపి చూపించాను అనుకుంటా బ్లౌజ్ చూడండి. సో సేమ్ పళ్ళు మోడల్లోనే బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఇదైతే నా ఫేవరెట్ శారీ ఒకటి. నాకు ఇందులో బ్లూ కలర్ ఉంది, మా మమ్మీకి వైలెట్ కలర్ ఉందన్నమాట. ఇంకా ఈ శారీ వచ్చేసి దీని పేరైతే మనకు తెలియదు కానీ పట్టు శా అంటే పట్టు శారీ టైప్లోనే. కానీ దీని కాస్ట్ వింటే మాత్రం అస్సలు నమ్మరు మీరైతే. చూడండి శారీ ఎంత గ్రాండ్గా ఉన్నది. నేనైతే ఖచ్చితంగా కట్టుకున్న పిక్ పక్కకు యాడ్ చేస్తాను చూడు. చూస్తే ఎంత సింపుల్గా కనిపించినా ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో. ఇదైతే నేను జస్ట్ జస్ట్ అంటే జస్ట్ త్రీ త్రిబుల్ త్రీ రూపీస్కి మాత్రమే ఆన్లైన్లో తీసుకున్నాను. అది కూడా మన మీషోలో. త్రిబుల్ త్రీకి ఇంత మంచి శారీ వచ్చిందంటే అసలు గ్రేట్. నేను మళ్ళీ దానికి త్రీ హండ్రెడ్ పెట్టి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ తీసుకొని మ్యాచ్ అయితే చేశాను దసరాకి. సో ఇదైతే మా మమ్మీ శారీ, నా శారీ పిక్ అయితే వేశాను. అండ్ ఇది కూడా ఇంకో డోలో సిల్క్ శారీ. సో ఇది కూడా డోలా సిల్క్లో ఒక మోడల్. రీసెంట్గా మా బోనాల పండుగ అయింది కదా, మా ఆడబిడ్డ చూసే ఉంటారు. సో మా మమ్మీ కూడా తీసుకున్నది, కానీ ఆ రోజు అయితే కట్టుకోలేదు. ఇంక ఇంతవరకు దీన్ని ఓపెన్ అయితే చేయలేదు. సో ఇంకా బ్లౌజ్ అలానే ఉంది అండ్ పళ్ళు అయితే అలా వచ్చేసింది. ఇంకా నార్మల్గా ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పేసి పక్కకు పెట్టేసుకున్నది. క్లాత్ అయితే బాగుంది. ఇప్పుడు డోలా సిల్క్ మొత్తం ఫ్యాషన్ నడుస్తున్నాయి కదా, క్లాత్ అయినా డిజైన్ అయినా చాలా బాగా వచ్చింది. కలర్ బాగుందని చెప్పేసి ఈ కలర్లో తీసుకుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా, థిక్ కలర్ ప్లస్ లైట్ కలర్లో. సో ఇంకా ఈ శారీ అయితే నా ఈ శారీ కూడా మా మమ్మీ కలెక్షన్స్లో నాకు నచ్చిన శారీయే. అండ్ అందరికీ చెప్తున్నా, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. త్రీ కేకి దగ్గరలో ఉంది మన ఛానల్ అయితే.
సో సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి మన ఛానల్ని. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ కూడా వెళ్ళి చూడండి ఎలా ఉన్నాయో. అండ్ ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. సో ఇదైతే ఇంకో శారీ, ఇది కూడా ఇంకా మమ్మీ సీల్ తీయలేదు చూడండి, స్టిక్కర్ కూడా తీయలేదు. సో ఇది కూడా సంథింగ్ ఏదో అకేషన్కి ఎవరో పెట్టిందో సంథింగ్ మమ్మీ తీసుకున్నదో, ఇదైతే నాకు గుర్తులేదంటే అన్ని డేస్ అవుతుంది. సో ఇంకా పక్కనైతే ఇంకా మా అల్లుడైతే అన్నీ నన్ను క్వశ్చన్ చేస్తున్నాడు, ఈ శారీ ఎక్కడిది, ఆ శారీ ఎప్పుడు, ఇవన్నీ అంటే ఏదేదో అన్ని క్వశ్చన్స్ అడుగుతుంటే మాత్రం చెప్తున్నాను ఇన్ని ఉన్నాయి అది ఇది అని చెప్పేసి. సో ఇంకా ఈ శారీ అయితే చూసారు కదా, ఇది కూడా నార్మల్గా రీసెంట్గా ట్రెండింగ్ అయినాయి కదా ఈ శారీస్. దీని మోడల్ అయితే నాకు తెలీదు, మీకు చూస్తే అర్థమవుతుంది. ఈ ఆ ట్రెండింగ్ శారీయే అన్నమాట. సో ఇది కూడా క్లాత్ అయితే చాలా బాగుంది, అంటే కట్టుకుంటే ఇక డిస్టర్బెన్స్ కాకుండా కుచ్చులు కూడా అన్నీ బాగా వస్తాయి అన్నమాట. సాఫ్ట్ క్లాత్, కొంచెం రఫ్ ఉంది. So lavender colour. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా నెక్స్ట్ అయితే ఇది నా శారీ, నా కలెక్షన్లో చూపించాల్సింది, కానీ ఇది ఇక్కడ ఉందని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది నా రిసెప్షన్ శారీ, నేను ఇది పిక్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది, కానీ కాస్ట్ అయితే ఓవర్ కాస్ట్ అయిపోయింది. ఎంత అంటే మినిమం నైన్ థౌజండ్ చేంజ్, అంటే టెన్ థౌజండ్ వరకు పడింది. సో గ్రీన్ కలర్ పళ్ళు వచ్చేసింది. శారీ బాగుంటుంది కానీ కాస్ట్ అయితే మస్తు ఎక్కువ అయిపోయింది. సో వన్ టూ టైమ్స్ కట్టిన కావచ్చు అంతే, ఇంకా ఎప్పుడు కట్టలేదు. సో కాస్టే ఎక్కువ కానీ శారీ కూడా బాగుంది, మెత్తగా బాగుంటుంది, బరువు అయితే ఫుల్గా ఉన్నది. సో దానికి సిల్వర్ అండ్ గ్రీన్ కాంబినేషన్ బార్డర్లో అయితే వచ్చేసింది రెడ్ కలర్ శారీ. సో నాకు రెడ్ కలర్ తీసుకోవాలని బాగా ఇంట్రెస్ట్ ఉండే, సో ఆ ఇంట్రెస్ట్ తోటి అయితే ఈ శారీ తీసుకున్నా కానీ ఓవర్ కాస్ట్ అయిపోయింది. సో పెళ్ళికైతే నా సజెషన్ ఏంటంటే పెళ్ళికైతే తక్కువ కాస్ట్ తీసుకుంటే బెస్ట్ అని. అండ్ ఇది కూడా మీషో శారీ, ఆ మధ్యలో ట్రెండ్ అయింది తెలుసు కదా మీకు, సాఫ్ట్ సిల్క్ ఇది. సో ఇది త్రీ హండ్రెడ్కే పడింది నాకు మీషోలో తీసుకున్న ఆఫర్ ఉన్నప్పుడు. సో లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. అంటే ఇవైతే మా mummy sari collections. And thank you for watching. నా కలెక్షన్ కోసం వెయిట్ చేయండి.